Palnadu జిల్లా పిడుగురాళ్ల పట్టణంలో MP Lavu Krishnadevarayulu, MLA Yarapathineni Srinivasarao, collector Arun Babu పర్యటించారు. ఈ సందర్భంగా పట్టణంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొని శంకుస్థాపనలు చేశారు. అనంతరం మన్నెం పుల్లారెడ్డి జడ్పీ హైస్కూల్లో ఏర్పాటు చేసిన గురజాల నియోజకవర్గ స్థాయి ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో పాల్గొని ప్రజల వద్ద నుంచి అర్జీలు స్వీకరించారు.
ప్రజా సమస్యల పరిష్కార వేదిక గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనల మేరకు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల దగ్గరికి ప్రజాప్రతినిధులు, అధికారులు వెళ్ళి ఆ సమస్యలు పరిష్కారం చేసే దాంట్లో భాగంగా ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని కలెక్టర్ గారి అధ్యక్షతన పిడుగురాళ్ల జడ్పీ హై స్కూల్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనిలో దాదాపు నియోజకవర్గంలోని అన్ని మండలాల నుంచి కూడా ముఖ్యమైన సమస్యలపై చాలామంది ఈ కార్యక్రమాన్ని కూడా రావడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్ నుంచి కూడా అర్జీలు ఇచ్చారు. అదేవిధంగా కలెక్టర్ గారు మేము కూడా ఆ అర్జీల్ని ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ హెడ్స్ కూడా జిల్లాధికారులు కూడా పంపించాం. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో పరిష్కారం కావాల్సిన సమస్యలు ఉంటే అది కూడా కలెక్టర్ గారు వాడు కూడా రికమెండ్ చేశారు. ఇప్పుడు మన అధికారులు దగ్గరికి మనం వెళ్ళాలంటే మరి కొంత మనం సమయం కేటాయించి ఒక రోజంతా మనం దానికోసం వెళ్ళాలి. కానీ ఈరోజు మొత్తం జిల్లా యంత్రాంగం మొత్తం మరి నియోజకవర్గ స్థాయిలో యంత్రాంగ అధికారులు మొత్తం మరి ఎక్కడికి వచ్చి దాదాపు 4 గంటలు పైగా సమయాన్ని కేటాయించి ఇవన్నీ కూడా ఓపిక తీసుకున్నందుకు నేను మొత్తానికి కూడా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, డిఆర్ఓ గారు, ఆర్డీఓ గారు అందరి అధికారులకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. గురజాల నియోజకవర్గం ఈ అర్జీలు కూడా కాల పరిమితి పెట్టుకొని, టైం బౌండరీ పెట్టుకొని వీటిని తప్పకుండా పరిష్కారం చేసి మరలా ఎవరైతే అర్జీదారులు మనకి ఇచ్చారో వాళ్ళకి తిరిగి సమస్య ఈ విధంగా మనం పరిష్కారం చేశామనేది కూడా తిరిగి వాళ్ళకి సమాచారం ఇవ్వడం ద్వారా మనం చాలా వరకు ప్రజలు మనపై పెట్టుకున్న నమ్మకాన్ని మనం చేసిన వాళ్ళు అవుతామని చెప్పి కూడా నేను అధికారులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ప్రస్తుతం ఉన్న సమస్యలు ఏమన్నా నియోజకవర్గంలో వాటిని కూడా రివ్యూ చేసుకొని అవసరమైన నిధులు తీసుకురావడానికి కూడా మనం రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపి తీసుకురావడానికి, మనకి నిధులు తీసుకురావడానికి ఒక మంచి వేదిక ఇదని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటున్నాను.